మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. జనవరి 16, 2025. నేటి ధ్యానాంశం భయపడకుము. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 57:1 నుండి 4 వరకు చదవండి. నేటి ముఖ్యవచనం: మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. కీర్తనలు 57:2. నేను 37 వారాల గర్భంతో ఉన్నప్పుడు సాధారణ ప్రసవం జరగదని, సిజేరియన్ చేయాల్సి వస్తుందని డాక్టర్ చెప్పారు. నా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయి గర్భంలో ఉన్న శిశువు శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతూ కదలికలు తక్కువగా ఉన్నందున నాకు అల్ట్రాసౌండ్ స్కాన్ తీసి అత్యవసరంగా సిజేరియన్ చేయడానికి నన్ను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. ఆ సమయంలో నేను నా పుట్టింట్లో ఉన్నందున నా భర్త నా దగ్గర లేడు. నేను కలవరంతో భయపడుతుండగా మా అమ్మ భయపడకు అన్న బైబిల్లోని వాగ్దానాన్ని గుర్తు చేస్తూ దేవుడు నాతో నా ప్రక్కనే ఉంటాడని, నన్ను ఎన్నడూ విడువడని ధైర్యం చెప్పింది. అంతేకాక ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, దేవుడు తన కృపాసత్యములను పంపును అన్న కీర్తనలు 57:3లోని దేవుని వాగ్దానాన్ని చూపించి నమ్మదగిన దేవుడు ప్రేమతో నన్ను ఆవరించి ఉంటాడని భరోసానిచ్చింది. మా అమ్మ మాటలు నాకు ధైర్యాన్నిచ్చాయి. దేవుని యొక్క వాగ్దానాలను సంపూర్ణ మనసుతో విశ్వసించాను. నాకు సిజేరియన్ ఆపరేషన్ సజావుగా జరిగి నా జీవితంలో గొప్ప ఆశీర్వాదమైన నా ఏకైక కుమార్తెను పొందాను. పరిస్థితులు ఎలా ఉన్నా గాని ప్రేమగల దేవుడు నాతో ఉంటాడని నేను ఎప్పటికీ విశ్వసిస్తాను. నేటి ధ్యానం: దేవుని ఆశీర్వాదాలు అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో నుండి రావచ్చు. ప్రార్థన. ప్రియమైన దేవా, నీవు మాపైన మరియు మా కుటుంబాలపైన కృమ్మరించిన నీ ప్రేమ ఆశీర్వాదాలకై కృతజ్ఞతలు. సమస్యలు, పోరాటాలు ఎదురైనప్పుడు మా పట్ల నీకున్న ప్రేమయందు నమ్మిక ఉంచుటకు మాకు సహాయం చేయము. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: సిజేరియన్ ఆపరేషన్ చేయించుకోబోతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు రచన ఎం గజన్, ఉత్తరప్రదేశ్, ఇండియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.